Friends, welcome to my channel. చూడండి, ఈరోజు నేను మిరప మొక్క ఆధునిక టెక్నాలజీతో ఎలాగా నాటారో చూడండి. ఇలా పట్ట దాని మీద మట్టి వేసి మొత్తం కూడా పాదులన్నీ కూడా చూడండి, భూమి అంతా కూడా తడిపారు. దాంట్లో ఏం చేశారంటే ఈ పట్టాలో హోల్స్ ఉన్న దగ్గరల్లో చూడండి, పట్టాలో హోల్స్ పెట్టారు. హోల్స్లో ఒక్కొక్క మొక్క నాటారు. చాలా గ్యాప్ అనమాట. కనీసం జాన జాన గ్యాప్ తోటి ఈ మొక్కలన్నీ కూడా ఇలా నాటారు. చేనంతా కూడా చూడండి వెరైటీగా ఉందన్నమాట. నేను ఎప్పుడు చూడలా, ఇప్పుడే చూశాను. ఎందుకంటే ఇలా ఎందుకు నాటారంటే కలుపు మొక్కలు అనేవి తక్కువగా ఉంటాయంట. ఇలా మొక్క మొక్క గ్యాప్తో ఈ యొక్క పట్టా పెట్టి నాటడం వల్ల ఏమైందంటే కలుపు అనేది తక్కువగా ఉంటుందంట. గడ్డి రాకుండా ఉండటం కోసం, మిరప తోట బాగా ఎదగటానికి, పురుగు కూడా రాకుండా ఉండటం కోసమని మిరప తోటని ఈ విధంగా అయితే ప్లాన్ చేశారు. మరి నేను కూడా ఎప్పుడూ చూడలేదు, మనకు తెలిసిన వాళ్ళు వేశారనమాట. చాలా బాగుందండి, చూడండి చూపిస్తున్నా. పట్టా మీద హోల్స్ ఉన్నాయి పట్టాకి. ఈ హోల్స్లో మొక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటారనమాట. ఇలాగా చూడండి ఎంత బాగుందో. దాని మీద ఏం చేశారంటే మట్టి మొత్తం కూడా తడిపారు. ఇది మొత్తం కూడా తడి మట్టేనమాట. ఇది మొత్తం తడి మట్టి, తడి మట్టిలో మొక్క అనేది నాటారు. చూడండి, పొలం కూడా దగ్గర దగ్గరగా ఒక 20 ఎకరాల తోట ఇది. చూడండి, బాగా గడ్డి రాకుండా ఓన్లీ మిరపకాయలు మాత్రమే కాస్తాయి. చూడండి, అది కూడా నా కార్నర్లో వర్కర్స్ కూడా పనిచేస్తున్నారు. చూడండి, దీనికోసమై పెద్ద ట్యాంకర్ను కూడా పెట్టారు. అయిగోండి నీళ్లు, దీనికి సమృద్ధిగా వాటర్ కూడా ఇక్కడ స్టోర్ చేస్తున్నారు అనమాట. ఆధునిక టెక్నాలజీ పెరిగిన తర్వాత రైతు ఈ రకంగా మిరప పంటని సాగు చేయటం కొత్తగా ఉంది. నేను కూడా ఎప్పుడు చూడలేదన్నమాట. చాలా బాగుందండి ఈ దృశ్యం. మరి మీకు తెలుసో లేదోనని నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఈ పట్ట చేను మొత్తం పరిచారు. చాలా ఖర్చు అనమాట దీనికి, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం ఇది. చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి దృశ్యం. మీరు కూడా మీ ఊర్లో ఎప్పుడైనా ఇలాంటి మిరప తోట నాటడం అనేది మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా కొత్తగా. చూడండి ఫ్రెండ్స్, టెక్నాలజీ ఎలా మనకి జ్ఞానాన్ని ఇస్తుందో, ఎలా రైతును ముందుకు నడిపిస్తుందో. కాబట్టి చాలా బాగుంది ఈ మొక్క నాటడం అనేది. మిరప మొక్కని చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం కూడా ఒక్క రైతుదేనమాట చేను. ఇంకా అటు చూడండి లోపలికి చాలా ఉంది. ఈ మొక్కను మనిషిని పెట్టి మొక్క వచ్చేసి ఒక్కొక్క మొక్క వచ్చేసి 2 రూపాయలు 3 రూపాయలు పడింది. దీన్ని కొనిపించుకొచ్చి చూడండి ఎలా మొత్తం తోటంతా కూడా ఎలా నాటారో చూడండి.
అందుకే ఫ్రెండ్స్, ఇలాంటి మనం కొత్త కొత్తవి తెలుసుకోవాలన్నమాట. వీడియో ద్వారా ప్రపంచమంతా మన యూట్యూబ్ ఛానల్ అనేది ప్రపంచంలో అందరూ చూస్తారు, ఎన్ఆర్ఐలు చూస్తారు, ఇండియా అందరూ చూస్తారు. కాబట్టి ఇట్లాంటి కొత్త కొత్త టెక్నాలజీని మనం మరి రైతు ఏ విధంగా వ్యవసాయం అనేది చేస్తున్నాడో కొత్త కొత్త టెక్నాలజీని మనం కూడా చూస్తే చాలా బాగుంటుందండి. చాలా చూడటానికి చాలా బాగుంది. అందుకే వీడియో చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేస్తుంటాను, చూడండి మా ఛానల్ని.